Welcome to manamtv. నేను మీ అశ్విని. తెలంగాణలోని నిరుద్యోగులకు శుభవార్త. ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. త్వరలో వివిధ శాఖల్లో 27,000 ఉద్యోగాల భర్తీకి కసరత్తు మొదలుపెట్టింది. ఇప్పటికే వివిధ శాఖల నుంచి ఖాళీల వివరాలను తెప్పించనున్న ప్రభుత్వం వాటిని ఫైనల్ చేసి ఫైనాన్స్ అప్రూవల్ ఇవ్వను. ఎస్సీ వర్గీకరణతో ఆలస్యమైన అన్ని జాబ్ నోటిఫికేషన్స్ ఇప్పుడు మళ్ళీ రీస్కెడ్యూల్ చేయనుంది. ఈ ప్రకారం త్వరలో రాష్ట్రంలో దశల వారీగా 27,000 ఉద్యోగాలను భర్తీ చేసేందుకు రేవంత్ సర్కారు ప్రయత్నాలు మొదలుపెట్టినట్లు సమాచారం. మరోవైపు ఇప్పటి వరకు గ్రూప్ 3, 4కు వేర్వేరుగా ఎగ్జామ్స్ నిర్వహిస్తుండగా ఇక నుంచి ఈ రెండిటికి కలిపి ఒకే ఎగ్జామ్ పెట్టాలని ప్రభుత్వం భావిస్తోంది. గ్రూప్ 3, 4కి ఒకే సిలబస్, క్వాలిఫికేషన్, డిగ్రీ మాత్రమే ఉండనుంది. కేవలం పోస్టింగ్ విషయంలోనే మార్పు ఉంటుంది. గ్రూప్ 3 కింద రిక్రూట్ అయ్యే వాళ్ళు హెచ్ఓడి కార్యాలయంలో పోస్టింగ్ అవనుండగా, గ్రూప్ 4 కింద రిక్రూట్ అయ్యే వాళ్ళు జిల్లా కార్యాలయంలో పోస్టింగ్ అవ్వనున్నారు.